హాయ్ అండి, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గణేష పండగ చూస్తారు కదా, ఈరోజైతే ఊరేగింపు అనమాట. మా స్ట్రీట్లో గణేషాని ఎంత బాగా చేస్తారో అలాగే ఆయన ఊరేగింపు కూడా అంతే గ్రాండ్గా చేస్తారండి. చాలా బాగుంటుంది చూసేకైతే. ఫస్ట్ వీధి నుంచి అయితే స్టార్ట్ చేస్తారండి. అలా ఒక్కొక్క వీధి వస్తూ ఉంటారు. మా స్ట్రీట్కి వచ్చేసరికి అయితే నైట్ లెవెన్ అయింది. నేను మా పాపను కూడా లేపాను. ఈ బొమ్మలంటే తనకి చాలా ఇష్టం. పిల్లలు అంతే కదా, అవి ఇష్టపడతారు. మేము కూడా ఇంకా లెవెన్ వరకు మేల్కొనే ఉన్నాము, ఎందుకంటే దేవుడికి హారతి ఇవ్వాలి కదా అనేసి. దేవుడైతే మనకి మన ఇంటి దగ్గరకు వస్తే ఆ హ్యాపీనెస్సే వేరుగా ఉంటుంది. ఇక్కడ చాలామంది ముందే ముగ్గు వేసి ఇంటి ముందు దేవుడి కోసం అయితే కాస్తా ఉంటారు. అది వాళ్ళ భక్తని చెప్పొచ్చండి. ఎవ్రీ ఇయర్ చాలా గ్రాండ్గా అయితే చేస్తారండి ఈయన ఊరేగింపు. ఈ ఇయర్ కూడా అంతే. చూసారా, మా ఇంటి ముందుకైతే దేవుడు వచ్చేసారు. మేము హారతి ఇచ్చాము. మీ అందరూ కూడా దండం పెట్టుకోండి. మీ అందరికీ మంచి జరగాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు మా గణేష వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే like and share, subscribe, support me.